గవర్నమెంట్కి, భారతీయ జనతా పార్టీ లెడ్ గవర్నమెంట్కి ఈడీకి ఏం లింక్ ఏంది అంటున్నా. మా ప్రధానమంత్రి గారి మీదనే అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే చేసిండ్రు, ఆయన కోఆపరేట్ చేసిండ్రు, చట్టానికి న్యాయానికి కోఆపరేట్ చేయాలి, చేసిండ్రు. మరి ఈయనకి సపరేట్ రూల్ ఎందుకు రాహుల్ గాంధీకి?
గ్రామాల అభివృద్ధి కోసం మద్యం సీసాలు, ఖాళీ సీసాలు అమ్ముకుని నిధులు వస్తాయి, వాటిని వాడుకోండి అని చెప్పి మంత్రి errabelli dayakar rao.
ఆ బాటిల్ errabelli dayakar rao ఇక గిసుంటి వాళ్ళు అందరు మంత్రులు. ఆయన మాట్లాడే భాష, లేడీ ఆఫీసర్ల మీద మాట్లాడే భాష. ఇంకో మా దగ్గర మంత్రి ఉన్నాడు, జాంపండుని కస్టర్డ్ యాపిల్ అంటాడు. అస్మాసాలు చెప్పిన జామకాయని కస్టర్డ్ యాపిల్ అంటాడు ఆయన. ఈయననేమో మందు బాటిల్ అమ్ముకొని నడిపిమంటాడు గ్రామ పంచాయతీ ఖాళీ సీసాలు. కేసీఆర్ తాగిన సీసాలు మొత్తం అమ్మితే నడుస్తుందేమో ఒకటి గ్రామ పంచాయతీ. 70,000 పుస్తకాలు చదివిండు, మరి 70,000 సీసాలు తాగిండు. Okay, thank you.